అందరికీ నమస్కారాలు. ఈరోజు రాష్ట్రంలో మనం చిన్నప్పటి నుంచి ఒక గవర్నమెంట్ స్కూల్ ఉంటే చాలు మా ఊరికి అనే రోజుల నుంచి 10 గ్రామాలకి 10 పంచాయతీలకి ఒక గవర్నమెంట్ స్కూల్ ఉంటే నడుచుకొని పోయి చెప్పులు లేకుండా నడుచుకున్న రోజులు ఉన్నాయి. మేము చిన్నప్పుడైతే మా 15 గ్రామాలకు కలిపి తనోనాల్లో ఎలిమెంట్ స్కూల్ ఉండేది. ఆడికి మేము నడుచుకొని పోయేవాళ్ళం. చదువు ఎంత విలువైందో ఆ రోజు ఆ నడిచే రోజు అర్థమైంది. మన ఊర్లో కూడా స్కూల్ వస్తే బాగుండేమో అనుకున్నాం మేము అప్పుడు. కానీ మహానుభావుడు మనందరికీ దేవుడు అనేవాడు, ఎవడైనా దేవుడు అనేవాడు 10 చేతులు 10 కాళ్ళు ఉండవు, మనిషిలాగానే ఉంటాడు దేవుడు. కాకపోతే మనిషికి ఏ రూపం కావాలో ఆ రూపం దేవుని రూపంలో పడతారు. అవపడే రూపంలో దేవుళ్ళే ఈరోజు సాయిబాబా కావచ్చు, పుట్టపర్తి సాయిబాబా కావచ్చు, అంబేద్కర్ కావచ్చు, గాంధీ కావచ్చు. సిద్ధాంతాలు ఎవరికి ఉంటాయో, పేదవాడికి భవిష్యత్తు ఎవరైతే చూపిస్తారో పేదవాళ్ళకి వాళ్ళు దేవుడితో సమానం. ఒక అన్నదానం చేస్తే అయ్యా దేవుడు సల్లంగా చూడాలయ్యా అంటారు. ఒకరు ఫీజు కడితే నీ కుటుంబం సల్లంగా ఉండాలయ్యా అంటారు. ఈరోజు అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నేను అడుగుతా ఉండా, నువ్వు ఎక్కడ చదివావు? నువ్వు చదివిన స్కూలు గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా? రాజశేఖర రెడ్డి గారు ఆయన ఎక్కడ చదివారు? ప్రధానులు ఎక్కడ చదివారు? ఈ దేశంలో మేధావులు కావచ్చు, ఈరోజు ప్రపంచాన్ని శాసించే వ్యాపారస్తులు కావచ్చు, ఎవరైనా గవర్నమెంట్ స్కూల్లో చదివేసి ఈరోజు ముందు స్థాయిలో ఉన్నారు. ఈరోజు మనోళ్ళు రష్యా పోతున్నారు, చైనా పోతున్నారు. చైనా గ్యారెంటీ చెప్పలేకపోతున్నాం వస్తువుల్ని. చైనా వస్తువులు గ్యారెంటీ లేదు, ఆడ చదువులు గ్యారెంటా? మన బిడ్డల్ని ఇక్కడి నుంచి తీసుకుని పోయి ఆడపోతే, మనం యుద్ధం జరిగినప్పుడు, రష్యా యుద్ధం జరిగినప్పుడు ఫ్లైట్లో తీసుకొచ్చాం మెడికల్ కాలేజ్ చదివే విద్యార్థులందరినీ కూడా. ఈరోజు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎవరైనా గాంధీ ఉన్నాడా? ఎవరైనా అంబేద్కర్ ఆశయాలు ముందు తీసుకొని పోయిన ఏకైక నాయకుడు ఎవరు ఉన్నట్టు అది జగన్మోహన్ రెడ్డి గారని తెలియజేస్తున్నాం. ఇది పార్టీలకు సంబంధం లేదు, ఇది దేవాలయాలు, 17 దేవాలయాలు. ఒక్క దేవాలయం ఉంటే దాదాపు కాళహస్తిలో ఒక్క దేవాలయం నుంచి 20-25 వేల కుటుంబాలు మూడు పూట్ల తిండి తింటూ అందరూ సల్లంగా ఉన్నారు. ఒక్క దేవాలయం అంటే ఒక దేవస్థానం ఈక్వల్ టు దేవస్థానం ఎంతో మెడికల్ కాలేజీలు కూడా అంతే అని చెప్పి ఈరోజు నేను తెలియజేస్తున్నా.
ఈరోజు మెడికల్ కాలేజీలో ఏం ఈ రాజ్యంలో ఈ దేశంలో ఇంకా పాత రోజులు పోకూడదా? ఎప్పుడైనా ఆ మూడు కులస్తులే చదవాలా డాక్టర్లు, ఇంజనీర్లు? ఆ మూడు కులస్తులే డాక్టర్లు ఉండాలా? కులానికి మతానికి తేడా లేకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీలకి 17 మెడికల్ కాలేజీలు దాదాపు 2.5 సంవత్సరాల కరోనా, ఆ 2.5 సంవత్సరాల్లో ఒక లండను, ఒక సింగపూరు, ఒక మలేషియా, ఈ దేశాల్లో ఉండే కాలేజీలు ఏవైతే ఆర్కిటెక్ట్ చేశారో అవన్నీ తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 50% కాలేజీల్ని దాదాపు పూర్తి చేయటం జరిగింది. ఎప్పుడైనా పేద ప్రజలకు ఎవరైతే సేవ చేస్తారో వాళ్ళే దేవుళ్ళు. ఎందుకు నేను దేవుడితో పోలుస్తున్నానంటే, రాజశేఖర్ రెడ్డి గారు ఈరోజు మీడియా తరఫున చెప్తాడా, రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయి దేవుడు అయిపోయినాడు, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినట్టు దేవుడైనాడు. ఎందుకంటే పథకాలన్నీ ఓడిపోయి తెలుస్తాయి జనాలకి. నేను ఆ మాట అనకూడదు, ఎందుకంటే ఓడిపోయినట్టు తెలిసింది జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ఎంత మంచి చేశాడు, కరోనాలో ఏం చేశాడో అంతా తెలిసింది ప్రతి ఒక్కరికి కూడా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి దేవుడు దేవుడు, ఆయన ఉండాలి ఉండాలి అంటున్నారు. నేను దేవుడితో పోలుస్తాను, దానికి ఇంకొక రకం తీసుకొని వస్తారు మన వాళ్ళంతా. కాదు, ప్రతి ఒక్కడు కూడా ఒక ఊర్లో ఒక చిన్న పని చేసినా కూడా దేవుడితో సమానం ఉంటాం, చిన్న బిడ్డలు కూడా దేవుడితో సమానం ఉంటాం. కాబట్టి మెడికల్ కాలేజీలని ఈ రోజు వద్దన్న ఏకైక ఈ దేశంలో ఎవరైనా నాయకుడు ఉంటాడే చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఓపెన్ చెప్తా ఉన్నా, అందరి చేతులు ఎత్తి దండం పెడతా ఉండా, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, అయ్యా లోకేష్ గారు, అయ్యా మీ కాళ్ళకి పాదాభినందనం చేస్తున్నాం పేద ప్రజల తరపు నుంచి. ఈ 17 మెడికల్ కాలేజీలకి మీ ఇంట్లో మీ బిడ్డల పేర్లు పెట్టుకోండి, మీ పేర్లు పెట్టుకోండి, మీరే పేర్లు తెచ్చుకోండి, మాకు అవసరం లేదు, పేదోడు చదవాలి, మీరే తెచ్చినారనుకోండి, మా పార్టీకి కూడా ఆ క్రెడిట్ మాకు అవసరం లే, మీదేం చెప్పుకోండి. కానీ జగన్మోహన్ రెడ్డి ఆశయాలు పేదోళ్ళకి అందించాలనుకో దాన్ని మట్టు కడుపు కొట్టద్దు, దాన్ని తీసుకొని పోయి ప్రైవేట్ కాలేజీకి అప్పచెప్పొద్దు. ఎట్టయితే కరోనాలో ఇబ్బంది పడ్డామో, ప్రైవేట్ హాస్పిటల్లో మనం గమనించామో లేదో మీకు అందరికి అర్థమైంటుంది. ఎంతమంది చనిపోయే ముందు బిల్లులు కట్టుకుంటే ఎంత ఇబ్బంది పడ్డారో నాకు తెలుసు. అదే గవర్నమెంట్ కాలేజ్ ఉంటే మా సార్ చెప్పినట్టుగా ఈరోజు బీసీ నాయకుడు, ఈరోజు ఎమ్మెల్సీ అయినాడు, డాక్టర్, ఆయన అంటున్నాడు నా చదువు చదవాలంటే 5 కోట్లు కావాలండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి పెట్టినట్టు నాలాంటి వాళ్ళు కొన్ని వేల మంది తయారవుతారు, కొన్ని వేల మంది తయారవుతారు అని సిపాయి సుబ్రహ్మణ్యం సార్ చెప్తుంటే నాకు బాధ అనిపిస్తున్నది. మేము రాజకీయం చేసేదానికి ఈరోజు ఈ కోటి సంతకాలు అన్నారు. కోటి సంతకాలు కాదు, ఒక ఇంట్లో ముగ్గురు ఉంటారు, 3 కోట్ల మంది సంతకాలు అని చెప్పి తెలియజేస్తున్నారు. ఒక్క సంతకం ఈక్వల్ టు ముగ్గురు ఆ కుటుంబంలో ఉంటారు, 3 సంతకాలతో సమానం అని తెలియజేస్తున్నాను. దయచేసి మనం మేధావులంతా బయటికి రాండి, మేధావులంతా బయటికి రాండి, న్యాయస్థానాలు కూడా బయటికి రాండి. అప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఏమైనా చేస్తే అసలు ఇది రాష్ట్రపతి పాలన పెట్టాలంటారు. ఇప్పుడు ఏ పాలన పెట్టాలి, ఏ పాలన పెట్టాలి? ఎక్కడైనా
ఆల్రెడీ 3.
ప్రారంభించేసి కూడా జరుగుతూ ఉంది. లాస్ట్కి పులివెందుల్లో చైర్లు టేబుల్ కూడా ఎత్తుకు వెళ్ళిపోతున్నారంట. ఏడన్నా అన్యాయం ఉందండి ఇది? ఎక్కడైనా ఉందా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మనంతా మద్దతు తెలపాలి. మేధావులు బయట రావాలి, సిపిఎం వాళ్ళు రావాలి, సిపిఐ వాళ్ళు రావాలి. పేదవాళ్ళ కోసం, సైట్ల కోసం పోరాడే సిపిఎం, సిపిఐ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, అయ్యా ఇది పేదవాడు మీరు పడ్డ ఆశయాలు ముందుకు తీసుకొని పోయేదానికి జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ తీసుకొచ్చారు. మీరందరూ కూడా మద్దతు తెలియజేసి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, వాళ్ళందరికీ వాళ్ళ పేర్లు పెట్టుకుని కాలేజీలో చంద్రబాబు నాయుడు మెడికల్ కాలేజీ, లోకేష్ అన్న medical college, Pawan power star medical college అని పేర్లు పెట్టుకొని మీరు మీ పేర్లతోనే ఓపెన్ చేసుకోమని చెప్పి వైఎస్ఆర్ తరఫున నా పర్సనల్ ఓపెన్గా తెలియజేస్తున్నాను. కానీ పేదోడు కడుపు కొట్టద్దు, కొట్టద్దు, కొట్టద్దు అని తెలియజేసుకుంటూ ఆ మహానుభావుడికి మనందరం కూడా ఇది బలం చేకూర్చేదానికి రాష్ట్రపతికి, గవర్నర్కి, మోడీ గారికి తెలియజేస్తున్నాం. ఈరోజు ఒక్కొక్క పంచాయతీ నుంచి ఒక్కొక్క డాక్టర్ని ఈరోజు డాక్టర్ లేకుండా చేస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ఇది మంచి పద్ధతి కాదని తెలియజేసుకుంటూ జై జగనన్న, జై జై జగనన్న. నమస్తే.